రాయలసీమ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, మరి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అడుగడుగునా కూడా అడ్డుకుంటూ ఈరోజు ఆఖరకు ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా పక్క రాష్ట్రమైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కుమ్మక్కైపోయి ఈరోజు మన యొక్క రాయలసీమ యొక్క ప్రయోజనాలను తాకట్టు పెట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ఎందుకు ఓటేశాం, ఈరోజు దాదాపు 52 సీట్లలో దాదాపు 90% తెలుగుదేశం పార్టీకి సీట్లు ఇచ్చినప్పటికీ కూడా మరి రాయలసీమ మీద కనీసం మరి ఆ యొక్క కృతజ్ఞత కూడా చూపకుండా ఈరోజు రాయలసీమ ప్రయోజనాలను తాకట్టు పెట్టడం జరిగింది. మన యొక్క ప్రయోజనాలను తాకట్టు పెట్టి ఈరోజు ఆఖరుకు ఒక రాయలసీమ వాసి మరి ఇన్ని నియోజకవర్గాల్లో మెజార్టీ స్థానాలు ఇచ్చినప్పటికీ కూడా మరి కనీసం కృతజ్ఞత అనేది చంద్రబాబు నాయుడుకు లేకుండా మరి ఈరోజు వారి యొక్క గురు శిష్యుల యొక్క బండారం బయటపడిపోయింది. ఎందుకంటే ఎవడైనా కూడా శిష్యుడు గురువుకు ఏదైనా కూడా మనం చేయడం జరుగుతుంది. ఎందుకంటే గురు శిష్యులు కాబట్టి వాళ్ళిద్దరూ మరి ఏదైనా కూడా ఒక గురువుకు ఏదైనా కూడా దానం కానీ ఏదైనా కానీ మంచి చేయాలంటే గురువు దగ్గర నేర్చుకున్నాడు కాబట్టి ఆయన ఏదైనా గురువుకు చేయాల్సింది కాబట్టి గురువుకే పంగనామాలు పెట్టినాడు. ఆయన ఈయన ఇద్దరు తోడు దొంగల్లాగా ఈరోజు మన యొక్క ప్రయోజనాలను మరి ఈరోజు హరించే విధంగా చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ప్రజలందరూ కూడా ఎక్కడ చూసినా కూడా దీని విషయం చర్చించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా రైతులు. ఇంతమంది రాయలసీమలో అధికార పార్టీలో మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు ఏమన్నా మరి గాడిదలు కాస్తా ఉన్నారా? కనీసం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తీసుకొని వచ్చి, అయ్యా మేము ఈ రాయలసీమ ప్రాంతంలో మమ్మల్ని ఎమ్మెల్యేలుగా మంత్రులుగా మరి ప్రజలు ఎన్నుకున్నారు, మరి మీరు మా యొక్క ప్రయోజనాలు పెడితే మేము తల ఎత్తుకు తిరగలేమని చెప్పి వీళ్ళు చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తీసుకురావాలా? అటువంటిది ఎవరు కూడా కనీసం ఇంతవరకు మాట్లాడిన పరిస్థితులు ఎక్కడ కూడా కనపడడం లేదు. ఇప్పటికైనా కూడా ఈ ఎమ్మెల్యేలు మంత్రులు చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి తీసుకొని వచ్చి మన యొక్క రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే వీళ్ళిద్దరూ కుమ్మక్కై ఆపేసినారో దాన్ని మళ్ళీ అన్ని అనుమతులతోటి తీసుకొని వచ్చి దాన్ని పూర్తి చేసి రాయలసీమ యొక్క ప్రయోజనాలను కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యం అంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone 08514222344.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.